హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అమ్మో నాటుకోడి వండడం నాకు రాదు అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోద్దండి. ఇక్కడ లలిత ఉంది కదా, లలితాస్ హోమ్ ఫుడ్ని subscribe చేసుకోండి. ఈజీగా స్మెల్ రాకుండా ఎలా వండాలో నేను చెప్తాను మీకు. ఏదేమైనా నాటుకోడిలో ఉండే టేస్ట్ వేరే కదండి. ఇక్కడ నేను కేజీ chicken తీసుకున్నానండి. బాగా ఉప్పేసి దాన్ని కాసేపు ఒక్క అరగంట ఆరు పావుగంట, మీకు టైం లేకపోయినా సరే ఒక పావుగంట అయినా ఉప్పు నీళ్ళలో దాన్ని బాగా వదిలేయండి, వాటర్లో వేసి వదిలేసేయండి. తర్వాత డ్రైన్ చేయండి. డ్రైన్ చేసిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఇలా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి నీళ్లు మునిగే వరకు పోయకండి, జస్ట్ అడుగు అంటకుండా మాత్రం పోయండి, కొంచెం పోసుకోండి. పోసిన తర్వాత ఇది లేతగానే ఉందండి. సో నేను 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం మీకు ముదురుగా ఉంది అనిపిస్తే ఒక 6 విజిల్స్ దాకా వేయించుకోండి, ఏం ప్రాబ్లం ఉండదండి. ఇక మసాలా తయారు చేసుకుందామండి. 5 స్పూన్ల ధనియాలు, ఒక 5 జీడిపప్పులు, 5 ఇలాచీలు, అలాగే 4 ఇంచుల చెక్క, లవంగం ఒక 5 తీసుకోండి. పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, మీకు లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. లాస్ట్లో గసగసాలు వేసుకోండి, ఒక 2 స్పూన్లు పడుతుంది. ఇవి బాగా కొంచెం నీళ్లు పోసి ముద్దలాగా చేసుకోండి. ఇదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు చూడండి, కుక్కర్ ప్రెషర్ పోయింది. ఓపెన్ చేసి చూస్తే మనకి చక్కగా ఇది బాగా కుక్ అయిపోయింది. నేను ఇలా ఫోర్క్ గుచ్చి చూస్తే బాగా కుక్ అయిపోయిందండి. ఇక దీనిని ఏం కదపొద్దు అండి. ముందుగా ఒక కడాయి తీసుకోండి, దాంట్లోకి నూనె తీసుకోండి. కొంచెం నూనె పడుతుందండి, మరీ తక్కువ వేయద్దు, అలాగని మరీ ఎక్కువ వేసేసుకోకండి. సో నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. అలాగే పసుపు వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. మిర్చి మీకు కారంకి సరిపడా తీసుకోండి, ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడైతే 3 తీసుకున్నానండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఈ ఉల్లిపాయలు బాగా మనకి వేగాలండి, అప్పుడే రుచి వస్తుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఈ chicken ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఇది వేసేసుకోండి. వాటర్ ఉంటాయి కదా, అవి పాడేయొద్దండి, అస్సలు పాడేయొద్దు. ఇది కొంచెం వేగిన తర్వాత మనం మసాలా ముద్దని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చి అలా కలిపేసుకోండి, మొత్తం కలిపేసుకోండి. కలిపిన తర్వాత బాగా ఉడుకుతుందండి. అలాగే కొంచెం వాటర్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత మనము కారం వేసుకోండి, మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఇక్కడైతే నేను 4 స్పూన్స్ వేసానండి కారము. అలాగే ఉప్పు కూడా చూసుకోండి, ఆల్రెడీ ముందు మనం బాయిల్ చేసినప్పుడు వేసుకున్నాం కదా, సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం దగ్గరికే చేస్తున్నానండి. మీకు ఇంకా వాటరిష్గా కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాగా ఉడికించుకోండి. ఇక్కడ దగ్గర పడుతుంది చూసారా, నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. కానీ కూర మాత్రం చాలా బాగుంటుందండి, అసలు భయపడకుండా చేయండి. అన్నట్టు subscribe చేసుకున్నారు కదా, నా వీడియోస్ ఆల్మోస్ట్ 10,000 మెంబర్స్ వరకు వెళ్తుందండి, కానీ subscribe చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి subscribe చేసుకోండి. pulav లోకి తిన్నామండి, చాలా బాగుంది. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి. చూడండి బాగుంది కదా.